Hi friends, welcome back to my channel. ఈ ఇయర్ బతుకమ్మ పండుగ చాలా స్పెషల్. ఎందుకంటే 2 ఇయర్స్ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు. స్పెషల్ ఎందుకు అని అంటే Hannu tho first time మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బతుకమ్మ సెలబ్రేట్ చేసుకోవడం చాలా బాగా అనిపించింది. కానీ ఫుల్ ఫీవర్ ఉండే 1 వీక్ బిఫోర్ నుంచి వెళ్ళి, అందుకనే ఏదో వెళ్ళినా అంటే వెళ్ళినా, అసలు మొత్తానికి ఎందులో పార్టిసిపేట్ చేయలేదు. కానీ బతుకమ్మకు సంబంధించిన పువ్వులన్నీ మా ఇంటి చుట్టే ఉన్నాయి. ఇది పత్తిగుత్తుల పువ్వులు, మందార పువ్వులు, తంగడు పువ్వు, ఇవన్నీ మా ఇంటి చుట్టే ఉన్నాయి. మొత్తం వాటితోనే బతుకమ్మనైతే మేము చేసినాము. ఎవ్రీ ఇయర్ గునుక పువ్వు కూడా తెస్తున్నా, కానీ ఈ ఇయర్ తమ్ముడు లేడు బతుకమ్మ రోజు, అందుకనే ఉన్న పూలతో మాత్రం చేసినాం. కానీ ఇంటి దగ్గరే మస్తు పువ్వు ఉంది, కొనుక్కోవాల్సిన పని అయితే లేదు. ఊర్లలో అంతే కదా, పువ్వు కోసం వేరే పోవాల్సిన పనే లేదు, కొనుక్కోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. మా ఇంటి చుట్టే పువ్వు అయితే చాలా ఉంది, వాటితోనే మేము బతుకమ్మ చేసేసినాం. పువ్వునైతే మొత్తానికి అంతా మా అక్క కోస్తూ ఉంది. మేము అప్పటికి ఇంకా రెడీ అవ్వలేదు. మా అక్క వచ్చేసి మొత్తం పత్తిగుత్తుల పువ్వు అంతా తెంపింది. తర్వాత నీట్గా చిన్న చిన్నగా కట్ చేసినాము. ప్రజెంట్ అయితే చెట్ల మీద ఎట్లుందో అట్లా తెంపేసింది అంతా. తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకుంటూ బతుకమ్మనైతే చేయడం స్టార్ట్ చేసినాం. ఇంకా మ్యాక్సిమం ఊర్లలో ఏంటి అంటే ప్రతి ఒక్కరింటికాడ పూల చెట్లు ఉంటాయి కాబట్టి వాటితోనే అడ్జస్ట్ చేస్తారు. మేమైతే మా ఇంటి బతుకమ్మను స్టార్ట్ చేసినాం. ఇంకా ఫైనల్గా అయిపోయేసరికి అంటే మా కొన్ని బంతిపూలు కూడా ఎక్స్ట్రా యాడ్ చేసినాం. వాటితో మొత్తం బతుకమ్మను అయితే చేసినాం. మా అక్కనే చేస్తుంది పాపం, నేను పక్కన కూర్చొని చూసిన. ఫైనల్గా అయితే ఇలా రెడీ చేసింది. చాలా బాగుంది మా బతుకమ్మ అయితే. మా Hannu మాత్రం నేను ఏం చేస్తానా ఏంటి అని ఆ చేసే పూలన్నిటిని లాగి పడేస్తున్నాడు. అందుకనే Hannuని ఎత్తుకొని నేను మాత్రం సైలెంట్గా అలా కూర్చొని చూస్తున్నా. మా అక్క వాళ్ళ పిల్లలు, అక్క మాత్రం బతుకమ్మను ప్రిపేర్ చేస్తున్నారు. మా చెల్లి తన పని తను చేసుకుంటూ ఉంది. ఫైనల్గా బతుకమ్మ అయితే అక్క ఒక్కతే చేసేసింది. రెండు చేస్తారు కాబట్టి పెద్ద బతుకమ్మ చిన్న బతుకమ్మ రెండు అక్కనే చేసింది. చాలా బాగా చేసింది. మా ఇంటి బతుకమ్మ ఫైనల్గా ఇలా రెడీ అయిపోయింది. మీ ఇంటి బతుకమ్మను మీరే చేశారా, లేదంటే మీ సిస్టర్స్ చేశారా, మీ మదర్ చేశారా? కామెంట్లో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే మా సిస్టర్ కంప్లీట్ చేసింది. ఫైనల్గా మా బతుకమ్మలు అయితే ఇలా ఉన్నాయి. మా ఇంటి బతుకమ్మ చాలా బాగుంది. ఈవినింగ్ అంటే నైట్ అయితే 6 o'clockకి, మా ఊర్లో అయితే 6 తర్వాత ఆడతారు. ఇలా రెడీ అయినారు మా సిస్టర్స్ అయితే. చాలా హ్యాపీగా అనిపించింది. బతుకమ్మలు తీసుకొని అక్కడ పెట్టడానికి వెళ్ళినాము. మా ఇంటి నుంచి కొద్ది దూరంలో వెళ్ళాలి. అక్కడకి తీసుకెళ్ళి బతుకమ్మలు పెట్టి ఆడుకోవాలన్నమాట. కానీ ఊర్లలో ఏంటి అంటే పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళే పాటలు పాడుతూ ఉంటారు. చాలా బాగా అనిపిస్తుంది. మన సిటీలో ఏంటి అంటే డీజే సాంగ్స్కి మాత్రమే ఆడాలి, పాడేవాళ్ళు చాలా తక్కువ. ఊర్లో అయితే మంచిగా అందరు పాటలు పాడుకుంటూ ఇట్లా చప్పట్లు కొడుతూ ఆడతారు. సిటీలో అయితే డీజే సాంగ్స్ ఇంకా ఎగరడమే.
ఇలా ఆడిన తర్వాత ఇంకా బతుకమ్మలు అయితే నైట్ 11, 11:30 దాకా ఆడతారు. 11:30కి అట్లా తీసుకెళ్ళి చెరువులో నిమజ్జనం చేస్తారు. మా ఊర్లో అయితే అంతే, 6కి స్టార్ట్ చేసిరంటే మ్యాక్సిమం 10, 11 వరకు ఆడతారు. ఆడినాక తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తారు. కొన్ని ఊర్లలో అయితే ఈవినింగ్ 4కి స్టార్ట్ చేసి 6 కల్లా క్లోజ్ చేస్తారు. చెరువు దగ్గర కూడా చాలా బాగుంటుంది. అక్కడ కాసేపు పెట్టి ఆడతారు. ఆడ కూడా అక్కడ ఒక 5-10 మినిట్స్ ఆడుకొని మళ్ళీ చెరువులో నిమజ్జనం చేస్తారు. కానీ చెరువు దగ్గర మాత్రం అందరు చిన్ననాటి ఫ్రెండ్స్ అందరు కలుస్తారు. మంచిగా అనిపిస్తుంది. అన్ని పండుగల కంటే బతుకమ్మ పండుగ బాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇది అన్ని పండుగల కంటే బతుకమ్మ పండుగ మన ఆడోళ్ళకి స్పెషల్ కాబట్టి మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే మనమే ఆడుకుంటాం కాబట్టి. అందరు ఆడపిల్లలు అవ్వగారి ఇళ్ళలోకి వస్తారు మంచిగా. నేను బతుకమ్మ ఆడుతుంటేనైతే మా అమ్మ మస్తు మురిసిపోతుందంట. ఎందుకంటే లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి నేను ఆడలేదు కాబట్టి ఇన్ని ఇయర్స్ తర్వాత ఆడుతుంటే మళ్ళీ మా అమ్మ మస్తు హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ Hannu మాత్రం ఒక్కసేపు ఉండగానే పడుకున్నాడు. ఇంకా మళ్ళీ డిస్టర్బెన్స్ ఎందుకని ఒక 10 మినిట్స్ ఆడుకొని నేనైతే ఇంటికి వచ్చేసిన. చెల్లి మాత్రం కాసేపు ఆడదాం దా, ఏం కాదని చెప్పి పిలుస్తుంది. ఇక కాసేపు మళ్ళీ ఒక 5-10 మినిట్స్ ఆడుకొని నేనైతే ఇంటికి వచ్చేసిన. వాళ్ళైతే 10, 10:30 వరకు ఆడిర్రు. ఇంకెప్పుడు నిమజ్జనం చేసిర్రో కూడా నాకు తెలీదు. నేను ఇంటికి వచ్చినాక మంచిగా తిని పడుకున్నా. మా దాంట్లో అయితే ఎవరు బతుకమ్మ బాగా ఆడుతుర్రో మీరు కామెంట్ చేయండి. కొంతమంది బాగా ఆడుతుర్రు, కొంతమంది ఏదో నామకే వాజ్ అన్నట్టు చప్పట్లు కొడతా ఉన్నారు. ఆ చప్పట్లు కొట్టుడు కాడ కూడా చిన్న చిన్న జోకులు వేసుకుంటూ కొడుతుర్రు. ఒక్కరు కూడా పాటలు సరిగా పాడతలేరు. ఎవరో పెద్దోళ్ళు, అమ్మ వాళ్ళు, వాళ్ళు మాత్రమే పాటలు పాడుతున్నారు. మిగతా వాళ్ళంతా ఉత్తి చప్పట్లు కొడుతుర్రు. మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి అయితే మా అమ్మ ఎందుకో ఎక్కువ బతుకమ్మ ఆడటం నేనైతే చూడలేదు. కానీ ఈ ఇయర్ మా అమ్మ కూడా ఆడింది కాసేపు. ఎందుకో మరి తెలీదు, ఊర్లలో ఏంటంటే చప్పట్లు కలవాలి అది ఇది అని అంటారు కదా, మరి అందుకో ఏమో తెలియదు కానీ మా మమ్మీకి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండదు. చేస్తుంది, అన్నీ పార్టిసిపేట్ చేస్తుంది కానీ బతుకమ్మ ఎక్కువ ఆడదు. కానీ ఈ ఇయర్ మా అమ్మ ఆడింది, మస్తు అనిపించింది. అందుకే వీడియో తీసిన మా మమ్మీ ఆడేటప్పుడు. తర్వాత అయితే మా అమ్మకి వీడియో తీసింది చూపించిన, హ్యాపీగా ఫీల్ అయింది. మొత్తానికైతే మేము బతుకమ్మని అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. దసరా దగ్గరికి అయితే వెళ్ళినాం కానీ ఏం వీడియోస్ అయితే తీయలేదు. ఎందుకంటే Hannu మాత్రం ఒకటే రావణాసురుడిని కాలుస్తుంటే బాగా ఏడ్చిండు. తొందరగా రిటర్న్ అయిపోయినాం. అక్కడ ఎక్కువసేపు స్పెండ్ చేయలేదు, అందుకని వీడియోస్ ఏం తీయలేదు. ఇది ఓన్లీ బతుకమ్మ రోజు వ్లాగ్ మాత్రమే. మీరు బతుకమ్మని ఎలా సెలబ్రేట్ చేసుకుర్రో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే ఇలా హ్యాపీగా ఎంజాయ్ చేసినాం. Please like, share, subscribe to my channel. Thank you for watching my video.